హాయ్ అండి అందరికీ, అందరికీ బోనాల శుభాకాంక్షలు. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా. ఎవరెవరి ఇంట్లో ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? ఈరోజు అయితే నేను చికెన్ చేస్తున్నా. పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఈ 1 వీక్ నుంచి చికెన్ చేయట్లేను. 1 వీక్ కంటే ఎక్కువనే అయిపోయింది, 10 డేస్ అవుతుంది అనుకుంటా చికెన్ వండలేదు. ఇప్పుడు ఈరోజు వండుతున్నా చికెన్. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర ఇవన్నీ మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఖచ్చితంగా వేయాలి మా ఇంట్లో చికెన్ కర్రీలో, ఎందుకంటే వాళ్ళకి కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే చాలా ఇష్టం. చికెన్ కడిగే అలవాటు ఎంతమందికి ఉంది చెప్పండి? నాకైతే 2 సార్లు కడగకపోతే అసలు మంచిగా అనిపించదు చికెన్ని. కానీ చాలామంది కడగొద్దు అని అంటారు, కానీ నేను కడుగుతా ఖచ్చితంగా. కాళ్ళే ఎక్కువ ఎందుకున్నాయి అనుకునేరు. కాళ్ళు అంటే మా పాపకు చాలా ఇష్టం. ఒక్కొక్కసారి కాళ్ళు తీసుకొచ్చి కూడా కర్రీ చేస్తాను నేను. ఇదంటే మస్తు ఇష్టం దానికి, అందుకే కొంచెం సాల్ట్ వేసి కడుగుతాను మంచిగా నీట్గా. మంచిగా ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పెట్టుకున్నా. చికెన్ కూడా మంచిగా క్లీన్ చేసిన. ఒక 2 టైమ్స్ సాల్ట్ వేసి మంచిగా కడిగిన నీట్గా. మీకు ఒక స్టోరీ చెప్పనా అండి. ఈరోజు ఏం జరిగిందంటే, ఒక కస్టమర్ వచ్చింది. నేను స్టిచ్చింగ్ చేస్తాను మీకు తెలుసు కదా. ఒక కస్టమర్ వచ్చి మా ఇంట్లోకి వచ్చింది. ఎవరైనా ఇంట్లోకి వస్తారు కదా, ఇంట్లోకి వచ్చి ఏంది మీ ఇంట్లో ఇట్లుంది, మీరు ఇంత పని చేస్తారు, మీ ఆయనేమో కార్పెంటరు, మీరేమో స్టిచ్చింగ్ చేస్తారు, మీకు వర్క్ మిషన్ ఉంది, ఇది ఉంది, అది ఉంది, అయినా మీ ఇంట్లో విలువైన వస్తువులు లేవు ఎందుకు, నీ పైన కనీసం ఒక తులం బంగారమైనా లేదు ఎందుకు అని అడిగింది. నేను ఆమెకు ఒకటే మాట చెప్పిన, నాకు 3 పిల్లలు, వాళ్ళ చదువులకి వాళ్ళ బాగోగులు చూసుకోనికి మాకు డబ్బులు సరిపోతాయి. నేను నాకు విలువైన వస్తువులు లేకపోయినా మంచిదే, కానీ నాకు విలువైన మనుషులు మా ఇంట్లో ఉన్నారు, నాకు అది సరిపోతుంది. నా పిల్లలు నాకు బంగారం కంటే, వెండి కంటే, ఆస్తి ఐశ్వర్యాల కంటే, అన్నిటికంటే నా పిల్లలు, నా భర్త అన్నిటికంటే ఎక్కువ. నాకేం ఆస్తులు అంతస్తులు లేకపోయినా వాళ్ళు నన్ను అంతకంటే ఎక్కువ చూసుకుంటారు. మాకు ఏం లేకపోయినా కూడా మా హస్బెండ్ అయితే నాకు చిన్న పిల్లలు ఎక్కువ చూసుకుంటాడు. మా పిల్లలకి ఏం తీసుకొచ్చినా నాకు కూడా తీసుకొస్తాడు. అంతకంటే ఐశ్వర్యం నాకు ఇంకేం కావాలి చెప్పండి అని ఆమెను అడిగిన నేను. ఆమె ఒకటే అసలు ఇక సైలెంట్ అయిపోయింది, ఇక అంతే. ఇక ఆమె ఇంకొక మాట కూడా మాట్లాడలేదు. అట్లా జరుగుతుంది ఒక్కొక్కసారి. అసలు ఎందుకు నన్ను అసలు ఆ మాట ఎందుకు అనాలనిపించింది ఆమెకు, నాకైతే అర్థమైతలేదు. విలువైన వస్తువులు, విలువైన ఈ బంగారం అవి ఉంటేనే ఇల్లా లేకపోతే కాదా? మీరే చెప్పండి అసలు. నాకైతే బాధ అనిపించిన తర్వాత నేను అనేంతసేపు ఆమెను అన్నా, కానీ తర్వాత బాధ అనిపించింది. ఎందుకో మరి మనుషులకి ఎవరిని ఏమనాలి, ఎందుకు అనాలి అని అర్థం లేదు. ఆమె ఏమన్నా పెద్ద బంగారం వేసుకొని వచ్చిన ఆమె కూడా కాదు, ఆమె మీద కూడా ఏం లేదు. కానీ నన్ను అట్లా అనేసరికి నాకు మస్తు ఘోరంగా బాధ అనిపించింది. ఏంటో ఈ జనాలు అసలు ఎట్లా బతికినా కష్టమే, మంచిగా ఉన్నా కష్టమే, లేకపోయినా కష్టమే, డబ్బులు ఉన్నా కష్టమే, లేకపోయినా కష్టమే. ఏమో అసలు నాకైతే ఏం అర్థమవుతలేదు ఈ సమాజం గురించి. కానీ ఈ సమాజంలో మాత్రం డబ్బులు ఉన్న వాళ్ళకి మస్తు విలువ, డబ్బులు లేని వాళ్ళకి మాత్రం అసలు ఏం విలువ ఉండదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కొంచెం బంగారం వేసుకోపోయిన ఆమెకే కొంచెం ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా ఏం లేని వాళ్ళతో ఎక్కువ మాట్లాడరు. ఏమో లేండి, పోనీలేండి. ఇంకో చికెన్ అయితే ఇలా కొంచెం అల్లము, కారము, పసుపు వేసి మంచిగా ఇట్లా కలుపుకుంటానా. ఇప్పుడే దంచిన మంచిగా అల్లాన్ని ఫ్రెష్గా, అల్లం నిండైపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నా. మీకు ఒక విషయం తెలుసా, ఎప్పుడు చికెన్ తెచ్చినా మా వారే చికెన్ వండుతారు, నేను వండాను. మా పాపకి మా వారు చేసిన చికెన్ అంటేనే ఇష్టం. దాన్ని మంచిగా ఫ్రై చేస్తాడు. కానీ నాకేమో కొంచెం వాటర్ పోసి చేయడం అంటే ఇష్టము, మా బిడ్డకేమో అట్లా ఇష్టము. అందుకే ఎప్పుడైనా వాళ్ళ డాడీనే వండమంటది. ఏం నేను ఎప్పుడైనా వండుతా అంటే వద్దు డాడీ ప్లీజ్ డాడీ, మా మమ్మీకి అంత ఇంట్రెస్ట్ ఉంటుంది డాడీ అని అంటది. ఈరోజు మా వారి ఇంట్లో లేరు, నేను చేస్తుండే ఇప్పుడు చికెను. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకున్నా. మంచిగా మగ్గిన తర్వాత పసుపు వేసుకుంటున్నా కొంచెం. అల్లం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో చాలా అల్లం కలిపిన, మళ్ళీ ఇప్పుడు పోపులో కూడా వేస్తే బాగా వాసన వస్తుందని అల్లం వేయలేదు. అన్నీ కలిపి పెట్టిన ఒక 10 నిమిషాలు ఇట్లా ఉంచిన. మంచి స్మెల్ వస్తుంది చికెన్ అయితే. టమాటాలు వేస్తున్నా ఇప్పుడు. టమాటాలు వేసిన, ఉప్పు, ఈ చికెన్ కంటే కాళ్ళే ఎక్కువ అనిపిస్తున్నాయి కదా మీకు. లైట్గా వాటరు, మంచి గ్రేవీ వస్తుంది కర్రీ, మంచిగా ఉంటుంది. కొన్ని వాటర్ వేయాలి, చాలా కాదు.
కొంచెం మసాలా, కొత్తిమీర. మంచిగా చిక్కగా వచ్చింది, మస్తు టేస్ట్ ఉన్నది. కొంచెం టేస్ట్ చూసిన ఇందాక, స్మెల్ కూడా మస్తు వస్తుంది.